మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Power star movie Harihara Veeramallu May డేన release చేసేందుకు ఫిలిం టీం నిర్ణయం తీసుకుందట. ఇక ఈ సినిమా ట్రైలర్ ని ఏప్రిల్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తారట. ఖుషీ రీ రిలీజ్ చేసే థియేటర్స్ లో ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి మూవీ జనవరి పదమూడున విడుదల కాబోతోందట. నటసింహం బాలయ్య సినిమా వీరసింహారెడ్డి జనవరి పన్నెండుకు రాబోతోందని, వన్ డే గ్యాప్తో చిరు వాల్తేరు వీరయ్య వస్తోందని తెలుస్తోంది. ఇక చిరు బాలయ్యతో కలిసి ఓ సినిమా తీయాలనుకుంటున్నట్టు టాప్ ప్రొడ్యూసర్స్ అల్లు అరవింద్, సురేష్ బాబు చెప్పటంతో అందుకు బాలయ్య రియాక్ట్ అయ్యాడు. అన్స్టాపబుల్ కొత్త సీజన్ కోసం చేసిన షోలో తన మనసు విప్పాడు. తాను చిరు కలిసి చేస్తే ఆ సినిమా పాన్ వరల్డ్ మూవీ అవుతుందన్న మాట సోషల్ మీడియాలో వైరల్ అయింది. తమిళ్ స్టార్ అజిత్ కూడా ఈ పొంగల్ పోరులో దిగుతున్నాడట. తన మూవీ తునివు సంక్రాంతికి తమిళ్తో పాటు తెలుగులో రాబోతోంది. విజయ్ మూవీ వారసుడితో పాటు తునివు కూడా ఈ పండక్కే రాబోతూ ఉండటంతో చిరు బాలయ్య సినిమాలకు ఇక్కడ భారీగా పోటీ పెరిగేలా ఉంది. తమిళ స్టార్ విజయ్ పాత సినిమా అదిరింది మళ్లీ రిలీజ్ కాబోతోంది. తెలుగు వర్జన్ ని రీ రిలీజ్ చేయబోతున్నారు. ఈ నెల నాలుగున ఈ మూవీ రీ రిలీజ్ కాబోతోంది. బాలీవుడ్ స్టార్ అర్జున్ కపూర్ ని ఓ గాసిప్ ఆగ్రహానికి గురిచేసింది. మలైకా అరోరా ప్రెగ్నెంట్ అన్న ప్రచారం పెరగటంతో మండిపడ్డాడు అర్జున్. అలాంటిదేం లేదన్నాడు. సల్మాన్ సోదరుడి ఎక్స్ వైఫ్ అయిన మలైకాతో అర్జున్ కపూర్ ప్రేమ ప్రయాణం చేస్తున్నాడు. తనకంటే పన్నెండేళ్లు పెద్దదైన మలైకాతో ఐదేళ్లుగా డేటింగ్ చేస్తున్నాడు అర్జున్ కపూర్. మొత్తానికి మలైకా ప్రెగ్నెంట్ అన్న తప్పుడు ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా ఖండించాడు అర్జున్.